రాష్ట్రంలో కొత్తగా అర్హులైన వారికి రేషన్ కార్డులు మంజూరు చేసి సన్నబియ్యం ఇవ్వబోతున్నామని పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. సూర్యాపేట జిల్లా జాన్ పహాడ్ సైదుల్ బాబా దర్గా ఉరుసు ఉత్సవాల ఏర్పాట్లను పరిశీలించిన మంత్రి ఉత్తమ్ వక్ఫ్ బోర్డు చైర్మన్ సయ్యద్ అజ్మతుల్లా హుస్సేనీతో కలిసి దర్గాలో ప్రత్యేక పూజల్లో చేశారు. పదేళ్ల పాలనలో ఈ పథకాన్ని బీఆర్ఎస్ విస్మరించిందన్న ఆయన 40 లక్షల మందికి పైగా కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతున్నామని స్పష్టం చేశారు. ప్రతిపక్షాలు ఈ పథకంపై చేసే తప్పుడు ప్రచారాలు మానుకోవాలని సూచించారు. అర్హత ఉండి రేషన్ కార్డు పొందలేని వారు మళ్లీ గ్రామ సభల్లో దరఖాస్తు చేసుకోవాలన్నారు. సర్వమత సమ్మేళనానికి ప్రతీకగా నిలిచిన జాన్ పహాడ్ దర్గా ప్రత్యేక అభిమానమని తెలిపిన ఆయన హిందువులు, ముస్లింలతో పాటు ఇక్కడికి వచ్చే లక్షలాదిగా వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ఏర్పాట్లు చేయాలని అధికారులకు ఆదేశించారు.
ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డు ఇచ్చిన 26వ తారీఖు మొదలై ఈ ప్రక్రియ కొనసాగుతుంది. ఏ ఒక్క రేషన్ కార్డు కూడా తీసివేయబడదు అని స్పష్టంగా ప్రకటిస్తున్నా. రేషన్ కార్డు విషయంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న రేషన్ కార్డు సంఖ్య సుమారు 90 లక్షల రేషన్ కార్డు ఉన్నాయి. గత ప్రభుత్వం రేషన్ కార్డు అర్హులందరికీ ఇవ్వాలనే ఎక్సర్సైజ్ చేపట్టలేదు. దేశ చరిత్రలోనే నిలిచిపోయే విధంగా అర్హులైన వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డు ఇవ్వాలని మేము నిర్ణయించుకుని ముందుకు పోతున్నాము.